హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు chintakaya తొక్కు పచ్చడి అనమాట. ఇది చాలా బాగుంటుంది, నెల్లూరు స్పెషల్ అనమాట. ఇది chintakaya తొక్కు అనేది ముందుగా మాగబెట్టేసి ఉంటుందన్నమాట. ఇది తొక్కు పెట్టేసుకొని జాడీలో ఉంటుందన్నమాట. దీన్ని మనము ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, టమోటాలు ఇవన్నీ ఫస్ట్ ఎండుమిరపకాయలు ఏం చేసుకోవాలా, ఏం చేసి పక్కన పెట్టేసుకొని ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవి ఏం చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని తర్వాత టమోటాలని బాగా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టేసి బాగా మగ్గించుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎండుమిరపకాయని ముందుగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత అన్నీ వేసేయాలి, టమోటాలు, చింతకాయ తొక్కు అనమాట. లాస్ట్లో ఇంకా నూనె పోపు పెట్టేసుకొని ఇలా కరివేపాకు వేసేసుకొని మనము గ్రైండ్ చేసుకున్న చట్నీని దీంట్లో వేసేసి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. అన్నంలోకి నెయ్యి వేసుకొని, పచ్చడి వేసుకొని, ఆమ్లెట్ నంచుకొని తింటే భలే ఉంటుందన్నమాట. చూడండి, నేను అలాగే తిన్నాను. మీరు తిని నాకు ఎలా ఉందో చెప్పండి. Subscribe my channel.